నిన్న మన నిర్వచనాల గురించి చెప్పుకున్నాం కదా మనోవిజ్ఞాన శాస్త్రంలో. సో లాస్ట్గా మనం ఏం చెప్పుకున్నాం? వుడ్వర్త్ అనే శాస్త్రవేత్త పై నిర్వచనాలను సమీక్షిస్తూ మనోవిజ్ఞాన శాస్త్రం మొదట తన ఆత్మను, తర్వాత తన మనసును పోగొట్టుకుంది, చివరిగా తన చేతనత్వాన్ని కూడా పోగొట్టుకుంది, ప్రస్తుతం తన ప్రవర్తన మాత్రం నిలుపుకుందని చమత్కరించాడని మనం చెప్పుకున్నాం అన్నమాట. అంటే ఏంటి, ఫస్ట్ ఆత్మను అంటే ఆత్మను గురించి చెప్పేదే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. సో ఆ నిర్వచనాన్ని కూడా అదేంటిదంటే కరెక్ట్గా లేదని చెప్పేసి తోసిపుచ్చారు. తర్వాత మనసును గురించిన శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. అది కూడా సరిగా లేదు కాబట్టి దాన్ని కూడా ఆ నిర్వచనం కూడా కన్సిడర్ చేయలేదు. లాస్ట్లో ఏమన్నారు, చేతనానికి సంబంధించిన శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. సో చేతనానికి సంబంధించింది కూడా ఏంటంటే కరెక్ట్గా లేదని దాన్ని కూడా ఏం చేశారు, ఆ నిర్వచనాన్ని కూడా కరెక్ట్ కాదని పక్కన పెట్టేశారు. తర్వాత ఏం చేశారు, లాస్ట్గా వచ్చిన అతను మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ప్రవర్తనకు సంబంధించిన శాస్త్రం అని చెప్పేసేసి చెప్పడం జరిగిందంట. సో దాన్ని మాత్రమే అది నిలుపుకుంది. అంటే ప్రవర్తనకు సంబంధించిన శాస్త్రం అంటే ఒక రకంగా చూస్తుంటే అది రీజనబుల్గాను అలాగే దానికి సరైనదిగాను ఉంది కాబట్టి అదేమి నిలుపుకుంది, మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ప్రవర్తనను మాత్రమే నిలుపుకుంది అని చమత్కరించిన శాస్త్రవేత్త ఎవరు అంటే వుడ్వర్త్ అనే శాస్త్రవేత్త. సో ఇంకా మనకి మరిన్ని నిర్వచనాలు అనేవి మనోవిజ్ఞాన శాస్త్రం గురించి చెప్పడం జరిగింది. సో తర్వాత వచ్చేసి Edward G Boring, Edwin G Boring, Edwin G Boring ఆయన ఒక శాస్త్రవేత్త. ఆయన కూడా మనోవిజ్ఞాన శాస్త్రం గురించి అనేక పరిశోధనలు ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఎడ్విన్ జి బోరింగ్. ఆయన ప్రకారం చూసుకుంటే మానవ స్వభావాన్ని గురించి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. ఎడ్విన్ జి బోరింగ్ అనే శాస్త్రవేత్త అంటే మానవ స్వభావాన్ని గురించి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. Psychology is the study of human nature. ఏదైతే మానవుని యొక్క స్వభావం, తన యొక్క నేచర్ గురించి ఏదైతే చెప్తుందో, దాని గురించి ఏదైతే స్టడీ చేస్తుందో ఆ శాస్త్రాన్ని ఏ శాస్త్రంగా, మనోవిజ్ఞాన శాస్త్రంగా పరిగణించారు అంటే మానవ స్వభావాన్ని గురించి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. అంటే ఒక మనిషి అనేవాడు ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నాడు, ఎటువంటి పరిస్థితుల్లో ఏ రకంగా ఉన్నాడు, దాని గురించి మాత్రమే అధ్యయనం చేస్తుంది. ఇంకా మరి దేని గురించి అధ్యయనం చేయదు. అంటే ఒక మనిషి యొక్క సాంఘిక పరిస్థితుల గురించి కానీ, ఇంకా ఒక మనిషి యొక్క ఆర్థిక పరిస్థితుల గురించి కానీ, ఒక మనిషి యొక్క మిగతా విషయాల గురించి మాత్రం ఏమాత్రము పట్టించుకోదన్నమాట. ఇది ఒక స్వభావం, నేచర్ని మాత్రమే పట్టించుకునే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అని ఎడ్విన్ జి బోరింగ్ అనే శాస్త్రవేత్త నిర్వచించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చిన శాస్త్రవేత్తలు ఎవరెవరంటే క్రో అండ్ క్రో. నెక్స్ట్ వచ్చిన శాస్త్రవేత్తలు క్రో అండ్ క్రో. వీళ్ళ ప్రకారం చూసుకుంటే ఏంటంటే మానవుని ప్రవర్తనను ఇతరులతో అతనికి ఉన్న సంబంధాలను, మానవుని ప్రవర్తనను అలాగే ఇతరులతో ఆయనకు ఉన్న సంబంధాలను గురించి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. Psychology is the study of human behaviour and human relationships. Psychology అనేది ఏంటిది? హ్యూమన్ బిహేవియర్ అలాగే హ్యూమన్ రిలేషన్షిప్స్ గురించి కూడా చెప్తుంది. Psychology is the study of human behaviour and human relationships. అంటే వేరే వ్యక్తులతో ఒక మానవుని ప్రవర్తనను అంటే బిహేవియర్తో పాటు ఆ వ్యక్తి అనేవాడు ఇతరులతో అంటే వేరే వాళ్ళతో, వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ చుట్టాలతో కానీ ఇంకా రిలేటివ్స్ ఉంటారు కదా, ఇంకా ఇరుగు పొరుగు సమాజంతో, సొసైటీతో, ఇతరులతో అతనికి ఉన్న సంబంధాల గురించి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. అంటే ఫస్ట్ వచ్చిన శాస్త్రవేత్త ఏమో ఓన్లీ మానవ స్వభావం గురించి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. ఇప్పుడు వచ్చిన శాస్త్రవేత్త ఏంటి? మానవుని స్వభావం కాదు, ప్రవర్తన. ఇందాకలేమో హ్యూమన్ నేచర్ అన్నారు, ఎడ్విన్ జీ బోరింగ్ అనే శాస్త్రవేత్త హ్యూమన్ నేచర్ అన్నారు. ఇక్కడ క్రో అండ్ క్రో శాస్త్రవేత్త వచ్చేసి హ్యూమన్ బిహేవియర్ అంటున్నారు. అంటే నేచర్ వేరు బిహేవియర్ వేరు అంటే అవును, నేచర్ అనేది బిహేవియర్కి కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. స్వభావం అనేది వేరు, అలాగే అతని యొక్క ప్రవర్తన అనేది వేరు, ప్రవర్తించడం వేరు. ప్రవర్తన అనేది సందర్భాన్ని బట్టి మారుతుంది, స్వభావం అనేది ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న శాస్త్రవేత్త ఏంటంటే మానవుని ప్రవర్తనను అతనితో ఇతరులతో అతనికి ఉన్న సంబంధాల గురించి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. ఏంటి, మానవుని ప్రవర్తన అధ్యయనం చేస్తే సరిపోదా, ఇతరులతో ఉన్న సంబంధాన్ని కూడా అధ్యయనం చేయాలంటే అవును, చేయాల్సిందే. ఎందుకంటే ఆ ప్రవర్తనలోనే అతని యొక్క స్వభావం ఏంటనేది బయటపడుతుంది. కాబట్టి ఇతరులతో ఆ వ్యక్తికి ఉన్న సంబంధాలను గురించి కూడా అధ్యయనం చేయవలసిన అవసరం మనోవిజ్ఞాన శాస్త్రానికి ఎంతైనా ఉందని చెప్పారు. ఎవరు? క్రో అండ్ క్రో అనే శాస్త్రవేత్తలు. తర్వాత నెక్స్ట్ వచ్చిన శాస్త్రవేత్త వచ్చేసేసి నార్మన్ ఎల్ మన్. నార్మన్ ఎల్ మన్ ఈయన ప్రకారం చూసుకుంటే జీవుల బాహ్య అనుభవాలనే కాక అంతర్గత ప్రక్రియలను కూడా అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. నార్మన్ ఎల్మన్ ప్రకారం చూసుకుంటే జీవుల బాహ్య అనుభవాలు కాకుండా అంతర్గత ప్రక్రియలను కూడా అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. ఏంటి మేడం దీనికి వచ్చిన డిఫరెన్సెస్, బాహ్య అనుభవాలకి అంతర్గత ప్రక్రియలు అంటే ఏంటి అంటే, ఇక్కడ బాహ్య అనుభవాలు అంటే ఏంటి? ఒక వ్యక్తికి మరొక వ్యక్తితో ఉన్న సంబంధాలు, సామాజిక అలవాట్లు, అలాగే కట్టుబాట్లు, వీటికి ఆయన ఎలా ఉన్నాడు, వాటి నుంచి ఏమి నేర్చుకున్న అనుభవం ద్వారా వచ్చింది. అంటే తన సాంఘిక ఆర్థిక స్థితిగతులను బట్టి, అలాగే తన చుట్టూ ఉన్న పరిసరాల బట్టి తన అనుభవం ద్వారా నేర్చుకున్నది, దాన్ని ఏమన్నా జీవుల బాహ్య అనుభవాలు.
అన్నాం. అంతర్గత ప్రక్రియలు అంటే ఏంటంటే ఎమోషన్స్ కూడా తీసుకోవచ్చు. అంతర్గతంగా ఏంటంటే తను ఫీల్ అయ్యేది. ఈ బాహ్య అనుభవాలను ఆధారం చేసుకొని ఆ వ్యక్తి అనేవాడు అంతర్గతంగా ఏమైతే ఫీల్ అవుతున్నాడో ఆ ప్రక్రియలను కూడా అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. అంటే నార్మన్ ఎల్మన్ ప్రకారం ఏంటంటే ఒక జీవి బాహ్య అనుభవాలు అంటే సాంఘిక, సామాజిక కార్యకలాపాలు, అలాగే చుట్టూ ఉన్న పరిసరాల నుంచి అంటే అనుభవాల ద్వారా వచ్చినదే అసలైన విద్య అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ అనుభవాలను ఏం చేస్తున్నాడు, తన అంతర్గత ప్రక్రియలు అంటే ఈ అనుభవాలు తను చూసింది, చేసింది, ఇతర వ్యక్తులతో తనకున్న తత్సంబంధాలను బట్టి ఆయన అంతర్గతంగా ఎటువంటి ప్రక్రియలకు లోనవుతున్నాడో అనేది కూడా ఈ మనోవిజ్ఞాన శాస్త్రం అనేది అధ్యయనం చేస్తుంది అని నార్మన్ ఎల్మన్ అనే శాస్త్రవేత్త నిర్వచించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అంటే వ్యక్తి అంటే ఒక పర్సన్ తన పరిసరాలకు అనుగుణంగా నిర్వహించే కార్యకలాపాలను అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అని వుడ్వర్త్ నిర్వచించారు. ఆల్రెడీ మన వుడ్వర్త్ అని ఆయన కొంచెం చమత్కరించడం జరిగింది. అలాగే ఇప్పుడు వచ్చేసి నిర్వచించడం కూడా జరిగింది. ఈయన ఏం చెప్పాడు అంటే వుడ్వర్త్ అని ఆయన వ్యక్తి తన పరిసరాలకు అనుగుణంగా, పరిసరాలు అంటే తన చుట్టూ ఉన్న లొకాలిటీ, దానికి అనుగుణంగా నిర్వహించే కార్యకలాపాలు అంటే తను ఎటువంటి కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడు, తన మైండ్ సెట్ ఎలా ఉంది, ఎలాంటి ఆలోచన చేస్తున్నాడు, ఎటువంటి రిలేషన్ పెట్టుకుంటున్నాడు, మంచి సంబంధాలనా లేదా చెడు సంబంధాలా, అంటే మంచి స్నేహాలనా చెడు స్నేహాలనా, మంచి కార్యక్రమాలు చేస్తున్నాడా చెడు కార్యక్రమాలు చేస్తున్నాడా, తనకున్న బుద్ధి కుశలతలను ఏ విధంగా ఆయన వినియోగించుకుంటున్నాడు అంటే కార్యకలాపాలు ఉంటే అలా వస్తాయి అన్నమాట. అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అని వుడ్వర్త్ నిర్వచించాడు. Psychology is the science which deals with the activities of individuals in relations to his environment. అంటే ఏంటంటే తన చుట్టూ ఉన్న ఆయన నిర్వహించే కార్యకలాపాలు అంటే పరిసరాలకు అనుగుణంగా ఆయన నిర్వహించే కార్యకలాపాలను అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అని చెప్పి వుడ్వర్త్ నిర్వచించాడు. అర్థమైందండి ఇది? అంటే ఒక వ్యక్తి తన ఉండే పరిసరాలకు అనుగుణంగా ఎలా ఉంటున్నాడు అనేది అధ్యయనం చేయటమే సైకాలజీ అని వుడ్వర్త్ నిర్వచించడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పిల్స్బరీ అనే శాస్త్రవేత్త ఏం చేశాడంటే ఆయన ప్రకారం చూసుకుంటే మానవ ప్రవర్తనా శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. మానవ ప్రవర్తనా శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. Psychology is the positive or science అంటే పాజిటివ్లీ సైన్స్ ఆఫ్ బిహేవియర్ అనమాట. పాజిటివ్ సైన్స్ ఆఫ్ బిహేవియర్ అని కూడా ఈయన చెప్పారనమాట. పిల్స్బరీ అనే శాస్త్రవేత్త ఏం చెప్పారమ్మా అంటే మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ఏ విధంగా నిర్వచించడం జరిగింది అంటే మానవ ప్రవర్తనా శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. ఒక మనిషి యొక్క ప్రవర్తన బిహేవియర్ గురించి అధ్యయనం చేయటమే మనోవిజ్ఞాన శాస్త్రం అని సింపుల్గా చెప్పారు. ఎవరు? పిల్స్బరీ అనే శాస్త్రవేత్త. పిల్స్బరీ అనే శాస్త్రవేత్త.
నెక్స్ట్ స్కిన్నర్ అభిప్రాయం ప్రకారం ఏంటిది? ప్రవర్తన అనుభవాల శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. స్కిన్నర్ అభిప్రాయం ప్రకారం ప్రవర్తన అనుభవాల శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అని కూడా చెప్పటం జరిగింది. ప్రవర్తన కూడా ఏ రకంగా వస్తుందంటే బిహేవియర్, అలాగే అనుభవాలు, ఎక్స్పీరియన్స్. ఎక్స్పీరియన్స్ ఏంటంటే తన చుట్టూ ఉన్న పరిసరాలను, అలాగే తన బంధువులను, కుటుంబంలో వ్యక్తులను, సభ్యులను, స్నేహితుల మధ్య ఉండేటప్పుడు ఆయన ఏవైతే చూశాడో సమాజంలో తాను ఒకవేళ ఒక ఆఫీస్కి వెళ్తుంటే తను వెళ్ళే క్రమంలో అనేకమైన సంఘటనలు చూస్తూ ఉంటాడు. అవి వాటి నుంచి కొన్ని అనుభవాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. దాని ప్రకారము కూడా ఈ మనోవిజ్ఞాన శాస్త్రం అనేది వెళుతుంది అని అభిప్రాయపడింది ఎవరంటే స్కిన్నర్ అనమాట. స్కిన్నర్ అభిప్రాయం ప్రకారం ప్రవర్తన అనుభవాల శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. ప్రవర్తన ప్లస్ అనుభవం అంటే బిహేవియర్ అండ్ ఎక్స్పీరియన్స్. కొన్నిసార్లు ఈ ఎక్స్పీరియన్స్ వల్ల బిహేవియర్ మారే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే అనుభవాలను బట్టి తన యొక్క ప్రవర్తనను కూడా మార్చుకునే వ్యక్తులు చాలామంది ఉంటారు. అలాగే ప్రవర్తన బట్టి అనుభవాలు రావు, కానీ అనుభవాలను బట్టి ఖచ్చితంగా ప్రవర్తన అనేది మారుతుంది. అంటే మంచి ప్రవర్తన ఉంది, చెడు ప్రవర్తన ఉంది. అంటే మనకు ఉండే అనుభవాలను బట్టి ప్రవర్తన ఏ విధంగానైనా మారే ఛాన్స్ అయితే ఉంది. అంటే అనుభవాలను బట్టి ప్రవర్తన మారే ఛాన్స్ ఎంతైనా ఉంది, కానీ ప్రవర్తన బట్టి అనుభవాలు అనేవి రావు. అంటే ప్రవర్తన బట్టి అనుభవాలు అనేవి 0.5% వస్తాయి, కానీ అనుభవాల వల్ల ప్రవర్తన మారడం అనేది 99% అనేది ఛాన్స్ ఉంది. ఇది స్కిన్నర్ యొక్క అభిప్రాయం. నెక్స్ట్ వచ్చేసేసి ఏంటంటే వ్యక్తి ప్రవర్తనను, అనుభవాలను శాస్త్రీయంగా అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. అంటే ఇక్కడ వ్యక్తి యొక్క అనుభవాలు అంటే ఏంటంటే తన ఎక్స్పీరియన్సెస్, తను ఏమైతే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడో అలాగే ఆయన ఎక్స్పీరియన్స్ని, అలాగే ప్రవర్తనను, అంటే బిహేవియర్ అండ్ ఎక్స్పీరియన్స్, ఈ రెండింటిని సైంటిఫిక్గా అధ్యయనం చేయటమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నారు. ఈ నిర్వచనం ఏంటంటే ఉత్తమమైన నిర్వచనంగా చెప్పవచ్చు. అవును, ఇది చాలా మంచి నిర్వచనం. ఎందుకంటే ప్రవర్తన, ఈ మనోవిజ్ఞాన శాస్త్రం అంటేనే ఒక పర్సన్ యొక్క ప్రవర్తనను అలాగే ఆయన యొక్క బిహేవియర్ గురించి చెప్పే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అన్నమాట. దీని మీద ఆధారపడే మనోవిజ్ఞాన శాస్త్రం మొత్తం కూడా రన్ అవుతుందన్నమాట. వ్యక్తి ప్రవర్తనను, అనుభవాలను శాస్త్రీయంగా అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. అంటే సైంటిఫిక్గా ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను అలాగే ఎక్స్పీరియన్స్ను కూడా ఇక్కడ ఏంటంటే అధ్యయనం చేయటం జరుగుతుంది. ప్రవర్తన, ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సైకాలజీకి. ఈ నిర్వచనం అనేది ఉత్తమమైనది, అంటే the best నిర్వచనంగా చెప్పడం జరిగింది అంటున్నారు మన శాస్త్రవేత్తలు. నెక్స్ట్ వచ్చేసి మనోవిజ్ఞాన శాస్త్రం చారిత్రక ఆధారాలు.